ఇటు చూడండి.
మన కన్జ్యూమర్ కమిషన్ ఎన్టీఆర్ డిస్టిక్ సంబంధించి మన కోర్టు ప్రిమిసెస్ పక్కగా పక్కనే ఉంది. అక్కడికి వచ్చి మీకు జరిగినటువంటి సేవా లోపాన్ని వివరించినట్లయితే ఇక్కడ మా కమిషన్లో మీకు తగిన సలహాలు సూచనలు చేస్తారు. దాని ప్రకారంగా మీరు ముందుకెళ్ళొచ్చు. తక్కువ టైంలోనే మీకు కేసు పరిష్కారం అవుతుంది. జనరల్గా జనరల్ కోర్టులాగా టైం అవుతుంది అనే అపోహల నుంచి మీరు బయటకు రావాలా. చాలా అతి తక్కువ టైంలోనే మీకు న్యాయం జరుగుతుంది. దాన్ని మీరు గమనించాలని తెలియజేస్తున్నాను. ఈరోజు World Consumer Day, Consumer Rights Day జరుపుకుంటున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వినియోగదారుల్లో అవగాహన కల్పించడానికి, వారు కొన్న వస్తువులు, సేవలు ఏదైనా లోపాలు జరిగితే ఏం చేయాలి, ఎట్లా దానికి తగిన నష్టపరిహారాన్ని ఎక్కడ తీసుకోవాలి అన్న దానిపైన వినియోగదారుల అవగాహన కల్పించడానికి ఈ యొక్క ఈ రోజున మనం జరుపుకుంటున్నాము. అలాగే నకిలీ విత్తనాలు, నాణ్యత లేని వస్తువులు, తూనికల్లో తేడాలు, ఇలా విపణిలో రోజు రోజుకు మోసాలు పెరిగిపోతున్నాయి. వ్యాపారులు, వ్యాపార సంస్థలు వినియోగదారుడ దారులను బురిడి కొట్టిస్తున్నాయి. కొనుగోళ్లు, సేవాలోపంలో పలు పలువురు నష్టపోతున్నారు. ఇలాంటి వారికి వినియోగదారుల కమిషన్ రక్షణ కల్పిస్తుంది. ఈ వినియోగదారుల కమిషన్లో పరిష్కార మార్గాన్ని కూడా చూపిస్తుంది. చాలామంది న్యాయం పొందే మార్గం తెలియకపోవడం వల్ల చట్టాలపై అవగాహన లేక ఇబ్బందులు పడుతున్నారు. రెండు వేల ఇరవై రెండు వినియోగదారుల రక్షణ చట్టం రెండు వేల పంతొమ్మిది కొత్త చట్టాన్ని మన గవర్నమెంట్ వారు ఏర్పాటు చేశారు. దీని ద్వారాగా మన స్టేట్లో పదిహేడు కమిషన్లు ఉన్నాయి. ప్రతి డిస్టిక్లోనూ ఒకటి రెండు కమిషన్లు ఉన్నాయి. అక్కడ వినియోగదారులకు తగిన న్యాయాన్ని చేకూర్చడానికి గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. ఇవన్నీ కూడా సత్వర న్యాయాన్ని అందించడానికి విరివిగా పనిచేస్తున్నాయి. ఎవరైనా కానీ ఏ విధమైన సేవాలోపం కానీ జరిగినప్పుడు దాన్ని పరిష్కార మార్గం, దానికి తగిన నష్టపరిహారాన్ని తీసుకోవడానికి వినియోగదారుల కమిషన్ను ఆశ్రయించవచ్చు. అక్కడ మీకు తక్కువ వ్యవధిలోనే మీకు న్యాయం జరుగుతుంది. అదే విధంగా మేము ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో మన ఎన్టీఆర్ జిల్లా వినియోగదారుల కమిషన్ ఇంతవరకు ఏడు కోట్ల రూపాయల వరకు కూడా నష్టపరిహారాన్ని వినియోగదారులకు అందించడం జరిగింది.
ఇది కూడా తక్కువ టైంలోనే మీకు కోర్టు అంటే ఎక్కువ టైం పడుతుంది, ఎప్పుడు వస్తుందో అన్న అపోహ ఉంది. అది కరెక్ట్ కాదు. వినియోగదారుల కోర్టులు అయితే మీకు అతి తక్కువ సమయంలోనే అతి తక్కువ ఖర్చుతో మీకు సత్వర న్యాయం అందిస్తారు. ఐదు లక్షల లోపు ఉండే దావాలకు ఎటువంటి రుసుము కూడా ఉండదు. అలాగే ఇక్కడ లాయర్తో కూడా మీకు పని ఉండదు. ఎందుకంటే ప్రతి వినియోగదారుడు తన సొంతంగానే వచ్చి ఆ కేసును ఫైల్ చేసుకునే అవకాశం ఇక్కడ ఉంది. అలాగే వాళ్ళకి తెలియనప్పటికి కూడా ఇక్కడ వినియోగదారుల కమిషన్లో వాళ్ళకి అవగాహన కల్పించడానికి ఒక డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది. వాళ్ళ ద్వారా కూడా మీరు సత్వరంగా పై ఎలా ఫైల్ చేయాలి, ఏం చేయాలి అన్నది వాళ్ళు చెప్తారు. ఇక్కడ మరి ముఖ్యంగా వినియోగదారులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, కొన్న ప్రతి వస్తువుకి ఆధారంగా బిల్లు, వారంటీ కార్డు, ఆ రసీదులు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా మీరు మీ కంప్లైంట్తో జత చేస్తే మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కొన్న వస్తువుకు నిజ నిర్ధారణ అవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి కంపల్సరీ కూడా ప్రతి ఒక్క విని కొనుగోలుదారుడు ఆ రసీదులు తీసుకోవాలా. తీసుకున్నప్పుడే మీకు తగిన న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ వస్తువు కొన్నప్పటికీ కూడా రియల్ ఎస్టేట్లో కానీ, కారు కొన్నా, బైక్ కొన్నా, టీవీ, ఫ్రిడ్జ్, సెల్ ఫోన్స్ ఏదైనా సరే వాళ్ళ యొక్క పెట్టే షరతులకు లోబడి మీరు దాన్ని వినియోగించినట్లయితే దానిలో ఎటువంటి లోపం ఉన్నప్పటికీ కూడా మీకు సత్వర న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ ప్రపంచ వినియోగదారుల అవగాహన దినోత్సవాన్ని పురస్కరించుకుని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
అందరికీ ప్రపంచ వినియోగదారుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా కన్జ్యూమర్ కమిషన్ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ నెలపూడి చిరంజీవి గారి సమక్షంలో వినియోగదారుల అవగాహన ఫౌండేషన్ తరఫున కొన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. వినియోగదారులందరూ కూడా ముందుగా అవగాహన పెంచడం, చట్టం మీద, వినియోగదారుల చట్టం మీద అవగాహన పెంచడం, రెండు వేల ఇరవై నుంచి వచ్చినటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా సెక్షన్ టూ అంటే ఏంటి, అలాగే అప్లికబుల్ సెక్షన్స్ ఏంటి, ఒక వస్తువును కొను కొనుగోలు చేయడం కానీ, ఒక సర్వీస్ని పొందడం గురించి కానీ, దాని మీద ఎన్నో ట్రైనింగ్ సెషన్స్ ఇవ్వటం శ్రీ చిరంజీవి గారి సమక్షంలోను, అలాగే మరి జిల్లా కలెక్టర్ శ్రీ లక్ష్మీషా గారి ఆధ్వర్యంలో గతంలో కూడా ఢిల్లీరావు గారు కానివ్వండి, అలాగే గతంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు చే చేస్తూ వస్తున్నాము. అలాగే ఈరోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సందర్భంగా ఇటీవలే కలెక్టర్ గారి ఆఫీస్లో ఒక వినియోగదారుల అవగాహన కండక్ట్ చేయడం జరిగింది. మరి అలాగే నేడు నేడు ఎన్టీఆర్ కన్జ్యూమర్ కమిషన్లో కూడా ఈ అవగాహన కార్యక్రమం అనేది జరగడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. అందరికీ కూడా అటు మీడియా ద్వారా కానివ్వండి, ప్రత్యక్షంగా కానివ్వండి, సెమినార్స్ ద్వారా కానివ్వండి, ఈ అవగాహన పెంపొందించే కార్యక్రమాలను చేపట్టడంతో పాటు వినియోగదారుల తరపున కేసులు కూడా కన్జ్యూమర్ కమిషన్లో ఫైల్ చేయడం, అట్లా ఎలా ఫైల్ చేయాలనే దాని మీద వారికి అవగాహన కల్పించడం లాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాం. అలాగే మరెన్నో కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి మాకు ఈ కన్జ్యూమర్ సబ్జెక్ట్ మీద గైడెన్స్ ఇస్తూ ఈ అవగాహన పెంచుతున్నటువంటి శ్రీ చిరంజీవి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొక ముఖ్య విషయం ఏంటంటే మొత్తం రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా ఎన్టీఆర్ జిల్లాలో ఏడున్నర కోట్లు పరిహారం శ్రీ చిరంజీవి గారు వచ్చిన తర్వాత చేయటం జరిగింది. అలాగే కన్జ్యూమర్ కమిషన్ బిల్డింగ్ని రెనోవేషన్ కానివ్వండి, ఎన్నో విప్లవాత్మకమైనటువంటి చర్యలు చేపట్టినందుకు వినియోగదారుడికి రక్షణగా నిలిచి ప్రతి ఒక్క వినియోగదారుడికి కూడా ఒక బలమైనటువంటి నమ్మకాన్ని కలిగించినందుకు వ్యవస్థ మీద ఆయనకి వినియోగదారుల అవగాహన ఫౌండేషన్ తరఫున, అలాగే ఎన్టీఆర్ జిల్లా వినియోగదారులందరి తరఫున కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ధన్యవాదాలు.
ఈ year theme is the a just transition to the sustainable lifestyles. That means you have changed your views and ideas to conserve our natural resources, to protect our natural resources. The that is the ఆ టీమ్ని మన గోల్ని రీచ్ అవ్వాలి అని అంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే రెస్పాన్సిబుల్ కన్జ్యూమర్గా ఉండాలి. Choices, think twice you product purchase the product or availing the services. And sustainable consumption is the main goal of the of the consumers protection. Besides the rights and you have a duties and responsibilities. Responsible చాయిసెస్ని చూస్ చేసుకొని మనకి ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ లేని అప్లయన్సెస్ని పర్చేస్ చేయాలి, ఎలక్ట్రిసిటీని సేవ్ చేయాలి, ఎడ్యుకేట్ కన్జ్యూమర్ మీద అవేర్నెస్ని ఎడ్యుకేట్ చేసుకొని law helps only the vigilant people. కాబట్టి మనం నాలెడ్జ్ అనేది గెయిన్ చేయాలి. ఆ నాలెడ్జ్ గెయిన్ చేసి ఆ కన్జ్యూమర్ అవేర్నెస్ తీసుకొని వచ్చి అందరిలో పరివర్తన అనేది తీసుకొని వచ్చి నువ్వు నువ్వు తినే ఫుడ్ని, నువ్వు కొనుక్కునే ఆహారాన్ని నీడ్, నీ నీడ్ ఉంటేనే నువ్వు పర్చేస్ చేయాలి. That is the responsible consumer. ఈ కన్జ్యూమర్ డే సందర్భంగా as a pledge today, as a responsible consumer, and we are the guardian of our planet. నీ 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 ఉపయోగమే కాకుండా ప్లానెట్కి కూడా ఉపయోగపడేలాగా మనం జీవించి not to pollute our natural resources and to pass on our natural resources to our younger generations. ఈ కాన్సెప్ట్గా మనం రైట్ టు రిపేర్ యాక్ట్ని కూడా తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేయాలి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్లో అని కూడా మనం ఒక యాజిటేషన్ తీసుకుని రావాలి గవర్నమెంట్ మీద. And your change lifestyles leads to the sustainable living.
Start.
A V Ramana, district consumer commission member, Vijayawada. ఈరోజు అంతర్జాతీయ కన్జ్యూమర్స్ రైట్స్ డే రోజు ప్రజలకి, వినియోగదారులకి ఉద్దేశించి చెప్పేది ఏంటంటే, ప్రతి వినియోగదారుడు కంపల్సరీగా బిల్ అనేది తీసుకోండి.
బిల్లు కాకుండా కొటేషన్ మీద తీసుకుంటున్నారు. తర్వాత వారంటీ వన్ ఇయర్ మీద వెళ్ళేటప్పటికీ డీలర్ మళ్ళీ మాకు బిల్లు కావాలండి అంటాడు, కంపెనీ వారు బిల్లు కావాలండి అంటారు. కొటేషన్ మీద మాత్రం వారంటీ ఉపయోగపడదు. జిఎస్టి ఎక్కువ రేటు ఉంది, జిఎస్టి మీద ఛార్జెస్ ఎక్కువగా ఉన్నాయని చెప్పి మాకు కొటేషన్ మీద ఇచ్చేసేయండి అని చాలామంది వినియోగదారులు తీసుకుంటున్నారు. దాని మూలంగా నష్టపోయేది వినియోగదారుడే. చక్కటిగా గవర్నమెంట్కి జిఎస్టీ కట్టి మీరు బిల్లు తీసుకోండి. ఆ బిల్లు తీసుకుంటే ఆ వారంటీ ఐదు సంవత్సరాలు మీకు ఉపయోగపడుతుంది. బిల్లును జాగ్రత్తగా దాచుకోండి. ఆ బిల్లు కండిషన్స్, వారంటీ కండిషన్స్ చక్కగా ఉపయోగపడతాయి. అట్లాగే ఇన్సూరెన్స్, దానిలో కూడా ఇన్సూరెన్స్ అనేది చాలామంది నేను చూశాను చాలా కేసుల్లో పర్సనల్ పిఏ క్లెయిమ్ వస్తున్నాయి మా దగ్గరికి. అట్లా.